కార్యక్రమానికి సాంప్రదాయ చేసిన మిత్రులందరూ మరియు ఈ కార్యక్రమానికి చేసినటువంటి వివిధ న్యూస్ నుండి ఏరియాల నుండి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీకు ఇంతవరకు ఈ డీజే ఈ కార్యక్రమం ఎందుకు పెట్టాల్సి వచ్చిందో, గత నెలలో జరిగినటువంటి వినాయక చవితి ఊరేగింపుల సందర్భంగా కానీ, అక్కడక్కడ గ్రామాల్లో ఉద్రిక్త పరిస్థితులు కానీ, లేకపోతే ఈ శృతి మించిన వాయిస్ నాయిస్ పొల్యూషన్, ఈ అన్నీ క్రోడీకరించి మన రాష్ట్రంలో ఒక హైదరాబాద్లో అయితే అన్ని కమిషనరేట్లో తీసుకున్నారు. ఏదైనా అతిగా చేసినప్పుడు దాన్ని నిరోధించే వ్యవస్థ కూడా వస్తుంది. దానిలో భాగంగానే చట్టరూపకంగా ఒక నోటిఫికేషన్ ఇష్యూ చేసి మీ అందరికీ గత 2-3 రోజుల నుంచి ఆ నోటిఫికేషన్ ఇచ్చి ఈ కార్యక్రమం నిర్వహించి మీ అందరికీ ఎడ్యుకేట్ చేసి దీని ఆవశ్యకతను తెలియజేసి మీ అందరి తోడ్పాటును తీసుకొని మనం ముందు భవిష్యత్తులో ఈ ఏదైతే కాలుష్యం ఉంటుందో దాన్ని అరికట్టడానికి తీసుకోవాల్సిన చర్యల్లో మీ అందరినీ భాగస్వామ్యం చేసి దాన్ని.